హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే ఇంటిల్లిపాదికి ఎంతో ఉపయోగకరంగా ఉండే, హెల్తీగా ఉండే రెసిపీ చూద్దాము. ఈ రెసిపీ చాలా చాలా డెలిషియస్గా ఉంటుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నమాట. ఏ ఏజ్ గ్రూప్ వారికైనా ఇట్టే సూట్ అయ్యే రెసిపీ ఇది. బ్రేక్ఫాస్ట్గా ఈ రెసిపీని చూద్దాము. ఇవైతే పెసలు రాత్రిపూట నేను రెండు సార్లు కడిగి నానబెట్టుకోవడం జరిగింది. రెండు గ్లాసుల పెసలు తీసుకున్నాను నేను. ఇలా కడిగి హోల్ నైట్ నానబెట్టుకున్న పెసలను ఉదయం లేచిన తర్వాత నీళ్లు లేకుండా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు చిన్నవైతే నాలుగు పచ్చిమిర్చి, పెద్దవైతే రెండు పచ్చిమిర్చి, అలాగే రెండు సెంటీమీటర్ల అల్లం తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, రాళ్ల ఉప్పు చెంచాన్నర వేసుకొని ఎక్కువ వాటర్ లేకుండా బ్యాటర్ను ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ప్రతిసారి పెసరట్టు వేయకుండా ఇలా నేను చేసినట్టు వేస్తే ఇంట్లో పిల్లలైనా పెద్దవారైనా చాలా ఇష్టంగా తింటారు. వేసిన వారికి సంతృప్తిగా ఉంటుంది. ఎందుకంటే మనం ఏం వండినా సరే ఇంట్లో అందరూ తింటే ఆ ఆనందమే వేరు కదా వండిన వారికి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని పలుచగా కాకుండా ముద్ద మాదిరిగా వచ్చేటట్లు మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న బ్యాటర్ను ఒక గిన్నెలోకి వేసుకొని ఒక కప్పు తరిగిన ఉల్లిపాయలను, ఒక చెంచా జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా నలిపి దానిపైన ఉండే డస్ట్ను ఊదేసి ఆ తర్వాత బ్యాటర్లో వేసుకోవాలి. ఒక్కసారి ఉప్పును సరిచూసుకొని సరిపోకపోతే తగినంత వేసుకోవాలి. ఈ పిండిలో ఏమాత్రం వంట సోడా వేయనవసరం లేదు. ఈ పెసలు తొక్కలతో ఉంటాయి కాబట్టి గుల్లగా వస్తాయి. వంట సోడా ప్రతి వంటకి అవసరం లేదు. ఇప్పుడు బాల్స్ లాగా చేసుకొని నార్మల్గా కాగిన నూనెలో నెమ్మదిగా వేసుకోవాలి. ఇలా పది నుంచి పన్నెండు వరకు వేసుకొని నెమ్మదిగా గరిటతో కలుపుకోవాలి. ఈ బాల్స్ మనం వేయించే పెనానికి అస్సలు అంటుకోకుండా చాలా ఈజీగా కుక్ అవుతాయి. ఇలా నూనెలో వేసిన తర్వాత ముప్పై సెకండ్ల పాటు ఆగిన తర్వాత చిల్లుల గరిటతో నెమ్మదిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల అన్ని బాల్స్ ఈవెన్గా మంచి రంగు వస్తాయి. ఈ ఉల్లి pesara punugulu తినడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది మన బాడీలో కరుగుతూ ఉంటుంది. అలాగే షుగర్ పేషెంట్లకి ఈ రెసిపీ ఎంతో మేలు చేస్తుంది. షుగర్ పెరగకుండా కంట్రోల్ చేస్తుంది. ఈ పెసలలో యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే హై న్యూట్రిషన్స్ ఉండడం వల్ల వీక్గా ఉన్న వారికి పెడితే వెంటనే కోలుకొని ఎనర్జీని గెయిన్ చేసుకుంటారు, అంటే యాక్టివ్గా ఉంటారన్నమాట. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉండగా బాల్స్ అన్నీ ఒకే కలర్లో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మూడేసి చొప్పున నూనెలోంచి తీసేసుకోవాలి. ఇలా పదిహేను రోజులకు ఒకసారైనా మన ఇంట్లో వారికి పెడితే ఎన్నో ప్రయోజనాలు మన ఫ్యామిలీకి అందుతాయి. మిగిలిన బ్యాటర్ను కూడా నేను చూపించిన విధానంలో వేసుకోవాలి. ఇలా బాల్స్లో వేసుకుంటే చూడటానికి, తినటానికి అనువుగా చాలా చాలా బాగుంటాయి. మీడియం హీట్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే లోపల భాగం కూడా బాగా కుక్ అయ్యి ఎంతో రుచిగా ఉంటుంది. ఈ pesara punugulu తినడం వల్ల ఎండ వేడిని తట్టుకునే శక్తి కూడా మనకు పెరుగుతుంది. ఎదిగే పిల్లలకు ఫుల్గా ప్రోటీన్ కావాలి కాబట్టి ఈ ఫుడ్ అయితే చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ రెసిపీ వల్ల డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. చూసారుగా ఎంత ఎర్రగా చక్కగా రౌండ్గా వచ్చాయో. అలాగే ప్రతి ఒక్కరికి ఫైబర్ అనేది చాలా ఎక్కువగా కావాలి, అదే మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఈ రెసిపీలో అయితే ఫుల్గా మనకు కావలసిన ఫైబర్ అనేది ఉంటుంది. పైకి క్రంచీగా కరకరలాడుతూ లోపల మెత్తగా చాలా కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. కేవలం టేస్ట్ మాత్రమే కాదు, ఆరోగ్యానికి చాలా చాలా మేలు చేస్తాయి ఇవి. మలబద్ధక సమస్య ఎవరికైనా ఉంటే ఇట్టే తగ్గిపోతుంది. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఈ బెనిఫిట్స్ అన్నీ పొందుకోండి. బలహీనంగా ఉన్నవారికి the best food అని చెప్పుకోవచ్చు బలం పుంజుకోవడానికి. ఈ పెసలను నైట్ అంతా నానబెట్టి ఉదయం బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఉదయాన్నే నానబెడితే ఈవినింగ్ స్నాక్ ఐటెంగా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా ఆరోగ్యం అయితే మన కుటుంబానికి అందుతుంది ఈ పెసర పునుకుల వల్ల. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.